Hello మామాస్, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మేము అందరం ఎర్రగడ్డ పోతున్నాం. నేను మా ఫ్రెండ్ గాడు ఈరోజు పికప్ చేసుకున్న ఫ్రెండ్ గాడు వచ్చిండు. హాయ్ అబ్రా, హాయ్ చాలు. ఇక చలో అని స్టార్ట్ అయిపోయినాం, పోతున్నాం. ఇక వాడు ఒకటే నవ్వుతుండు, ఎందుకు ఎర్రగడ్డ అని. వీడియో తీస్తున్నా, వీడియో అంటే సిగ్గానికి హెల్మెట్ తీసిండు సరే అని కథం. ఇక ఇంతలో ఆకలి అవుతుంది, హోటల్ అన్న హోటల్ కాడికి పోయినాం. సీదా టిఫిన్ చేస్తున్నాం. కాకా జర టోకెన్ తీసుకున్నాం. కాకా జర్ర గురాన్ని చూసిండు, అమ్మ కాకాని చూస్తే భయం అవుతుందని సీదా కథం. ఎందుకులే అని పోయినాం, టిఫిన్ చేసినాం. ఆ తీసే కీమా రొట్టి బాబ్ జబర్దస్త్ ఉంది, మస్తు ఉంది. కథం టిఫిన్ కూడా అయిపోయింది, చాయ్ కూడా అయిపోయింది. కథం చలో స్టార్ట్. ఇక మళ్ళీ ఇగో ఎర్రగడ్డ వచ్చేసినాం. ఇదంతా ఇక్కడి నుంచి స్టార్ట్ ఎర్రగడ్డ. ఎర్రగడ్డ స్టార్ట్ కాగానే ఫస్ట్ బట్టలు పడతాయి, తర్వాత మ్యాట్లు పడతాయి, తర్వాత గిన్నెలు పడతాయి, తర్వాత సూట్ కేసులు గీట్ కేసులు పడతాయి, ఇక తర్వాత బోళ్ళు బొచ్చలు పడతాయి అనుకో బాబు. మనకి పెళ్ళి కాలే, మనకి ఇంకా అవసరం లేదు ఇక గిన్నెలు గిన్నెలు సామాన్. పెళ్ళి అయినాక ముచ్చట అత్తగారు పెడతారు అనుకో మనకి. సరే అంతా ఒకటి కాదు, సీదా గల్లీ గుసాయించినాం. గల్లీ గుసాయించిన జర్ర ఇక్కడ పబ్లిక్ అవ్వబడరు. ఏందని మాడ్స్ పక్క బండి ఆపిన కథం, షర్టు పైకి కూడా పోతున్నా, ఏందా ఏందా అని చూస్తాడా. తీరా ఏముంది, వాచ్ ఉంది. ఈ వాచ్లు అన్నీ ప్రీమియం వాచ్లు. మా వాడు సరైన ఒకటి తీసిండు, చేయికి పెట్టిండు. ఎట్లుంది మామ అని అడిగిండు. మస్తు మామ అని చెప్పిన. సరే అని రేట్ అడుగుదామని పోయిన కాక దగ్గరికి. ఎంత అంటే కాక పన్నెండు వందలు అన్నాడు. గమ్మున తీసుకుని వచ్చాడు, పెట్టి వచ్చేసిన. ముందు రానే కాకి అగ్గిపుల్ల పెట్టి టాప్ అని పేల్చిండు. ఫస్ట్ వెయిటింగ్ పేలలే, తర్వాత పెట్టిండు పేల్చిండు టాప్ అని కథం. ఇక మనం ట్రై చేద్దాం తీసుకున్నా, ఒకటి పెట్టిండు ఇచ్చిండు కథం. చూస్తే పెళ్ళి తుస్తుంది. కాక మళ్ళీ మళ్ళీ పెట్టాను, మళ్ళీ పెట్టిండు కథం టాప్ అని పుష్పరా తగ్గేలే అన్నాడు. ఇక సరే అని ముందుకు వచ్చినాక చూస్తే డెల్ ల్యాప్టాప్ మస్తు ఉంది. సరే అని నొక్కినా పెట్టినా ఎంత అని అడిగితే కాక నాలుగు నుంచి ఐదు వేల వరకు వస్తా అని చెప్పిండు. సరే అన్న, ఇక ముందు ఇంకా ఐటమ్స్ ఉన్నాయని చూసిన, చూస్తే ఇది ఇయర్ బడ్స్ ఒకటి. సరే ఇవి కూడా మంచిగానే ఉన్నాయి. సరే ఇంకోటి చూద్దామని, ఇది ఏంది కాక అంటే రోబోట్ కూడా తీసిన. అదంటే ఇల్లు మొత్తం లైటింగ్ వస్తుంట. ఈ అమ్మ ఇది ఎక్కడ పంచాయతీ పడుతుందని తీసి మళ్ళీ కాకకి ఇచ్చేసిన. కాకి ఇవ్వగానే కాక గది అంటే అది కాదు కాక గిజ్జుడు ఫస్ట్ అన్నాడు. ఇదంట హీటర్ అంట, ఇల్లు వేడి వేడి గాలి చల్లగా రెండు వస్తాయంట. ఏమన్నా అర్థం కాలేదు. సరే అని కార్డు కాక కార్డు ఇచ్చిండు, వాళ్ళ కార్డు అంటే ఉంటే ఫోన్ చేయరు. సరే అని డ్రోన్ కాక అని డ్రోన్ ఇచ్చిండు. ఆ డ్రోన్ గురించి మీకు చూపెట్టే కాక డ్రో చేతికి డ్రోన్ గుంజుకుంటూ కాక ఏమేమో చెప్తుండే, ఏం అర్థమవుతలేదు, చేతికి అసలు ఇస్తలేడు. ఇక సరే కాక జర ఇటు ఇరా కాక కాక అంటే డ్రోన్ ఇచ్చిండు చేతికి, డ్రోన్ చూపెట్టేలోపు కథం. అది ఇది ఇంకో తీసిండు చేతిలో ఫ్లాస్కో పండాలి గ్లాసులు వస్తాయంట, అది ఛాయ్ అంట. కాక ఏమో ఏం అర్థం కాదు. కాక నాకు మళ్ళీ డ్రోన్ చూపెట్టు కాక, మామూలుగా డ్రోన్ కావాలంటే సరే అని డ్రోన్ బాక్స్ బాక్స్ తీసిండు. కథం బాక్స్ బాక్స్ చూపెట్టిండు, డ్రోన్ పెట్టిండు. సరే ఇదంతా కాదు, ఇంతకు రేట్ ఎంత కాక అంటావా, రెండు వేల ఐదు వందలు అంట, కానీ రెండు వేలకి ఇస్తా అన్నాడు. సరే అని ఇక్కడ తిరిగే మావాడు డమ్ములు కొడుతుంది. ఎంత అడిగినట్టు కొంత మావాడు దొబ్బైనా సీదా గమ్మున అయిపోయినాడికి. పక్కకు వస్తే కథం పిల్లలు ఏదో ప్యాంపర్ గింపర్ అంట, ఏదో బట్టలు గిట్టలు అంట, తెలియలేదు మనకి. మావాడు ఎందుకు అంటే మన ఫ్యూచర్ ప్లాన్ ఆడు. ఇక సరే అని ఇది తిరిగితే కథం బోళ్ళు బొచ్చలు ఉన్నాయి కాక. ఆ బో అవేమో మనం అడగలేదు, గిన్నెలు గిన్నెలు మనం ఏం అడుగుతాం. ఇటు చూస్తే స్క్రూ డ్రైవర్లు ఇవి అన్ని సెకండ్ హ్యాండ్. అంటే బయట బయట ఎంత మీరు కొంత కొంటారో అలా సగం రేట్ ఖచ్చితంగా ఇస్తారు. ఇక ఇది ఏందో తీసుకుని వెళ్తేనే మనకి ఏం అర్థమైంది, ఆడ పెట్టేమా అన్న కథం తీసుకుంటూ పెట్టేసిండు. ఇటు వస్తే కాక ముందుకు ఫోన్లు అయితే అగ్వ అన్ని సెకండ్ హ్యాండ్ కాక ఫోన్లు. ఇది చూస్తే ఓల్డ్ కెమెరా అంట, పనిచే వర్కింగ్ కండిషన్ చెప్పిండు. మళ్ళీ ఏమో నమ్మచ్చు నమ్మో తెలియదు మనకి.
మరి ఇంత
ఎంతకి ఇస్తే కాకంటే రెండు వేలు అన్నాడు. సరే అని ఇటు వచ్చేసిన. ఇటు వస్తే పక్కన ఛార్జర్లు కాక పక్కన ఛార్జర్లు ఫోన్లు ఉన్నాయి, అన్నీ సెకండ్ హ్యాండ్ ఫోన్లే కాక సెకండ్ హ్యాండ్ ఛార్జర్లు అన్నీ. చూస్తే పక్కన బయట కంట్రీ బాటిల్స్ ఉన్నాయేమో, ఇవి మనం తాగం చేయం, మనకి ఎందుకు వైన్ బాటిల్స్ ఇవి. సరే అని చూస్తే ఈ ఆటోలు కొట్టుకుని పెద్ద పెద్ద ఎంటికలు వాళ్ళకి మనకి లేవు అంత పెద్ద ఎంటికలు. సరే అని చూస్తే వైఫై రూటర్లు కాక వైఫై రూటర్లు పక్కన ఛార్జర్లు ఇవన్నీ ఇవన్నీ సెకండ్ హ్యాండే కాక. అంటే మీరు బయట కొత్త ఎంత కొంటారో అంత హాఫ్ రేట్ ఇది. సరే అని పక్కన వస్తే హ్యాండ్ కెమెరా ఇది చూస్తే మంచిగా ఉంది. ఎంత కాక అని అడిగితే పదిహేను వందలు చెప్పిండు. ఎందుకులే పక్కన వస్తే అన్ని ల్యాప్టాప్, అన్నీ ఎలక్ట్రికల్ ఐటమ్స్ మీకు ల్యాప్టాప్ ఛార్జర్లు, ల్యాప్టాప్ ఇదేందో యాపిల్ ఒకటి ఏందో గమ్మున వదిలేసామో తెలియదు అది. పక్కన చూస్తే అన్ని ల్యాప్టాప్ ఛార్జర్లు, ఇక అన్ని ల్యాప్టాప్లు. మీకు జీరో పడితే మొత్తం ల్యాప్టాప్లు ల్యాప్టాప్లు సిపియూలు అన్నీ అవే ఉన్నాయి. ఎంత అని అడిగితే ఒకటి ల్యాప్టాప్ ఐదు వేలు అని చెప్పాడు. ఏమో ఎందుకు మనకు వచ్చిన పంచాయతీ, ఫస్ట్ పైసలు లేవని సీదా పక్కకు వచ్చేసాను నేను.
పక్కన
ఈ కాళ్ళ కింద చక్రాలు ఒకటే కాక ఎందుకు లేని ఎంత అడిగితే పక్కన పిల్లడు ఉన్నాడు, పిల్లడు తీసుకున్నాడు. సరే అని పక్కకు వచ్చిన ఈ బాక్సులు గుమ్ గుమ్మని గుర్తున్నాయి. ఎంత కాకుండా ఒకటి నూట యాభై రూపాయలు అన్నాడు. నూట యాభై ఏమో నూట యాభై రూపాయలు ఏందిరా భయ్యా అని కథం. ఎందుకులే అని గమ్మున వచ్చాను. మళ్ళీ ఒక హ్యాండ్ పక్కన రాగానే ఒక హ్యాండ్ కెమెరా పడ్డది. ఇది ఎంత కాక అని అడిగిన కాక ఏం సపోర్ట్ చేస్తలేడు. కాక మేము మనం గమ్మున వీడియో తీసుకున్నాం వచ్చేసినాం. వాడు ఒకటే చూస్తుండే ఏం ఆఫీస్లో ఖరాబ్ ఉంది మాయా చల్ మాకు వద్దని పెట్టేసాను. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ బండి సామాన్ కాక.
ఇవన్నీ
ఇగో కాక ఐఫోన్ పెట్టిండు, ఐఫోన్ అమ్ముతుండు. థర్టీన్ అంట, ఆడ ఏమో గూగుల్ పిక్సెల్ అంట. కాక ఏమో అమ్ముతుండే, ఏమో అర్థమవుతలేదు మనకి. మెంటల్ ఎక్కుతుంది ఫోన్స్. కాక జర ఇటు రాగానే పక్కన కాక బండి వేసుకుని వచ్చిండు హయాబుసా. ఖతం చంపుకొని వెళ్ళిపోతుండు. ఎందుకులే అని కాక ఇగో ఈ బాక్స్ చిన్నది స్పీకర్ బ్లూటూత్ బాక్స్ అంట అది. ఇది చూసిన ఇటు కాక కాక ఇచ్చిండు. ఎంత కాక అంటే నూట యాభై రూపాయలు అంట కాక. వన్ ప్లస్ మస్తుంది. సరే అని ముందుకు వస్తే గిటార్ కాక మనం మీ వాయిద్దాం పక్కకు పోయినా కదా వాయించిన మంచిగా మోగింది. కాక ఎంతకి ఇస్తా అంటే పదకొండు వందలు కాక అన్నాడు. సరే తేని పెట్టేసిన వద్దు అన్న. కథ పక్క రానే మళ్ళీ గుమ్ము గుమ్మని గుర్తున్నాయి కాక బాక్సులు జేబీఎల్ అంట. ఎందుకు అని వచ్చేసిన పక్కన కథం. ఇవన్నీ స్పోర్ట్స్ సామాన్ కాక, షటిల్లు, బాళ్ళు, జాకెట్లు.
అన్ని స్పోర్ట్స్ ఐటమ్స్, జిమ్ ఐటమ్స్ కూడా అన్నీ ఉన్నాయి. నేను పక్కకు వస్తే మిక్సీ కాక అన్నీ అగ్గోరేట్ అంట మిక్సీ. ఈ ఎందుకు ఈ మిక్సీలు గిక్సీలు నీకు ఎందుకు రా నడు అంటే ఇంతలేడు. పోయిండు అడిగిండు కథం సీదా దుబ్బే అన్నాడు. మావాడు వచ్చేసిండు గమ్మున. ఈడ వస్తే అన్నీ ఓల్డ్ కలెక్షన్ కాక, తాతలు అప్పటి మా తాతలు అప్పటి ఎప్పుడెప్పుడో ఓల్డ్ కలెక్షన్ కాక ఇవన్నీ ఏం మనకి అసలు చూడని కూడా మనం చూడాల్సి వస్తాయి. ఈడ ఇది ఉందే ఏమంటారు అప్పట్లో పాటలు పెట్టారు తాన తా పాటలు అది కాక. దీన్ని ఫస్ట్ స్టిక్ అనుకున్నా, ఆ స్టిక్ కాదంట కాక, అది ఇట్లా పెడితే దూరం అవుపడుతుంట అది కదా. అది ఏం అర్థం కాలే. జర ఏ కాకా అని కాకా కాకా అన్నాడు, ఇటుని తీసిస్తా అన్నాడు. కాకా తీస్తుండు, అది తీసి ఇట్లా వస్తే నేను ఏమో అనుకున్నా, కానీ అది ఇట్లా అది ఏమంటారు అది భూతద్దం అంట. అది బాగుందంట. మావాడు పెట్టుకుంటూ చూసిండు, మనకి ఎట ఎటు చూసినా అప్పుడు కాకా ఇటు అన్నాడు. పక్క కాక ఇచ్చిండు చూడడానికి కాక అది ఏంది కాక అది ఈడి అనగా ఇగో ఇది అల్లా అద్భుత దీపం జిన్ను వచ్చాడు ఇళ్ళకెళ్ళి తీరుస్తాడు.
జీన్ వస్తాడు. జీన్ వచ్చి మీ కోరిక అనేది
అంతా ఏం లేదు గైస్. ఇగో ఇది అంతా పాటలు పాట పెట్టిన కాకా వినిపించిండు. కాక గర్ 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 అంటుంది, సీడీ ఏం అర్థమవుతలేవు. సరే కాకా ఇది కాకా అంటే ఏదైనా ఈ భూతద్దాలు ఉన్నాయి కాక. ఇది ఓల్డ్ అంట, కొన్ని ఒక రెండు వందల ఐదు వందల సంవత్సరాల కింద నేను చెప్పాను, నాకు కూడా కరెక్ట్గా చెప్పలేదు కాక, అందుకని నేను ఆగమాగం అవుతున్నా. ఇది చూస్తే భూతద్దం, ఇది ఫోర్ ఎక్స్ అంట, అది త్రీ ఎక్స్ అంట, అది అది ఎయిట్ ఎక్స్ అంట. భూతద్దం చూస్తే ఎట్లా పడ్డది, అది భూతద్దం. ఇక చలో సరే కాకా మా రైట్ పోయి వస్తా అంటే చలో కాకా రైట్ అని కథం ఒక స్టార్ట్ అయిపోయినా. ముందుకు వచ్చేస్తే షూలు కాక మొత్తం షూలు మీరు హీరోలు వేసుకున్న షూలు వేసుకొచ్చాడు. అన్నీ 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 ఏదేదో మోడల్ మోడల్ ఉన్నాయి. ఎంత కాక అంటే ఒక్కొక్కటి ఎనిమిది వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు చెప్పిండు కాక. పెట్టొచ్చు, మస్తు వర్తబుల్, మస్తు ఖతర్నాక్ ఉన్నాయి షూలు అయితే. ఈ బ్లాక్ షూ మొత్తం నాకు మస్తు నచ్చింది, అందుకని మీకు ఇంత ఇంతసేపు చూపెడుతున్నాను నేను, బాగుంది. ఇక సరే అని ముందుకు వస్తుండే కాక అయిపోయాడు కాక. అదే కాక యాపిల్ అయిపోడు. సరే గిటీ కాక నొక్కిన చూసినా మంచిగా ఉంది. ఎంత కాక అంటే రెండు వేలు అని చెప్పిండు. సరే అని ఒక ఫోటో దిగిన.